జిల్లాలోని అన్ని గొర్రెలు మేకలకు సకాలంలో వ్యాధి నిరోధక టీకాలు వేయించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు మనపర్తి జిల్లా కేంద్ర పరిధిలోని రాజనగరం సమీపంలో గొర్రెలు మేకల కోసం పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టీకాల క్యాంపును కలెక్టర్ సందర్శించారు ఈ సందర్భంగా గొర్రెలు మేకలకు టీకాలు వేయడాన్ని ప్రత్యక్షంగా కలెక్టర్ ఆదర్శ సురభి పరిశీలన చేశారు జిల్లాలోని అన్ని గొర్రెలు మేకలకు సకాలంలో వ్యాధి నిరోధక టీకాలు వేయించాలని ప్రస్తుతం నీలి నాలుక వ్యాధి సోకకుండా అన్ని గొర్రెలు మేకలకు బ్లూటంగ్ వ్యాక్సిన్ ఇవ్వాలని కలెక్టర్ చెప్పారు గొర్రెలకు టీకాలు ఇచ్చే ముందు రోజు సంబంధిత రైతుకు సమాచారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎన్ని టీకాలు పంపిణీ చేయడం జరిగిందని కలెక్టర్ సంవర్ధక శాఖ అధికారులను ప్రశ్నించారు ప్రస్తుతం గొర్రెలు మేకలకు నటల నివారణ మందులు పంపిణీ చేయాలని ఈ మధ్యకాలంలో గొర్రె పిల్లలపై శునకాలు దాడులు చేయడం తీవ్రంగా పెరిగిందని కలెక్టర్ దృష్టికి గొర్రెల కాపారుల యజమానులు తీసుకొచ్చారు దీనిపై గొర్రెల యజమానుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని కలెక్టర్ గొర్రెల యజమానులకు వివరించారు ఈ కార్యక్రమంలో జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి వెంకటేశ్వర రెడ్డితో పాటు జిల్లా గొర్రెల కాపర్ల సంఘం మాజీ అధ్యక్షుడు కురుమూర్తి యాదవ్ రాజనగరం సింగిల్ విండో అధ్యక్షుడు రఘునాథ్ రెడ్డి తదితర రైతులు పశువైద్య సిబ్బంది పాల్గొన్నారు